Praise the Lord. Khammam పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల రెండో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం TNGO function hall, VDOS colony, Yellandu cross road, Khammam. ఈ ఆరాధనలో ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. చీకటి దురాత్మ శక్తుల చేత పీడించబడేవారు విడుదల పొందుకున్నారు. పక్షవాతము, క్యాన్సరు, కిడ్నీకి సంబంధించిన భయంకరమైన వ్యాధులతో బాధపడేవారు కూడా వచ్చి గొప్ప కార్యాలు పొందుకుంటున్నారు. గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలములు పొందుకున్నారు. మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జీవితాలు మార్చే సందేశం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అక్టోబర్ 8 ఉదయం 9 గంటలకు.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎలా ఉన్నారు? మరి మీరందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతున్నాను. ప్రతి ఉదయం దేవుని వాక్యాన్ని చదువుతున్నారా? ప్రతిదినము ప్రార్థన చేస్తున్నారా? ప్రతి ఉదయం లేవగానే దేవుని సన్నిధానంలో ప్రార్థించి ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు ఆయన ప్రజెన్స్ మన కుటుంబాలకు వస్తుంది. మన కుటుంబంలో దైవ సన్నిధి నిలుస్తుంది. ప్రతి శత్రువు యొక్క కాడి విర్రగొట్టబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ప్రతి ఉదయం క్రమం తప్పకుండా ప్రార్థించండి. మరి దేవుని యొక్క వాక్యాన్ని చదవండి. అలాగే ప్రతిదినం మీకు అందించే వాక్యాలు మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీరు తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం, దేవుని మహిమపరుస్తున్నాం. అలాగే ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? మీకా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం.
యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. ప్రైజ్ the lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం ప్రభు మనకి ఇస్తున్నారండి. మన దేవుడు ఎవరంటే మన శత్రువుల చేతిలో నుంచి మనల్ని విమోచించే దేవుడు, విడిపించే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. దేవుని బిడ్డ, మరి ఈరోజు నీ కుటుంబం ఏ శత్రు చేతుల్లో మగ్గిపోతున్నారో, ఈ రోజున మరి నీ యొక్క భూములు ఏ శత్రువు చేతిలో ఉన్నాయో, ఒకవేళ నీ బిడ్డలు ఏ శత్రువు చేతిలో బంధించబడి ఉన్నారో, నీ భర్త ఏ శత్రువు చేతిలో బంధించబడి ఉన్నారో, ఒకవేళ విడుదల రాదని భయపడుతున్నారా? మీ యొక్క మరి మీ భూములు విడుదల రాదని, మరి వారి చేతిలో నుంచి మేము విడిపించుకోలేమోనని బాధపడుతున్నారా? కృంగిపోతున్నారా? శత్రు పోరాటాలు అధికమైపోయి అల్లాడిపోతున్నారా? మమ్మల్ని విమోచించే వారు లేరు, మా పరిస్థితులన్నీ ఇలాగే ఉంటాయేమో, మా భూమి లాస్ అయిపోద్దేమో, మరి దాన్ని మేము విడిపించుకోలేమేమో, అలాగే నా బిడ్డలు శత్రు చేతిలో ఉన్నారు, అపవాది చేతిలో ఉన్నారు, వారు విడిపించబడలేరేమో అని బాధపడుతున్నారేమో. నీ భర్త గూర్చి బాధపడుతున్నావు, నీ భార్య గూర్చి బాధపడుతున్నావేమో. అయ్యా, నేను విడిపించలేకపోతున్నాను నా భర్తని, నా భార్యను ఎదిగో ఆ శత్రు చేతిలో నుంచి విడిపించబడలేకపోతున్నాం, మా కుటుంబం శత్రు చేతిలో ఉండిపోయిందయ్యా, విమోచన లేదయ్యా, విడుదల లేదయ్యా అని బాధపడుతున్నారేమో. రే బిడ్డ, అవును కదా, శత్రు చేతిలో మన కుటుంబాలున్నా, భర్త ఉన్నా, భార్య ఉన్నా, బిడ్డలున్నా, అలాగే మీ భూములున్నా మరి చాలా వేదన, చాలా బాధ ఉంటుంది కదండి. కానీ ఎవ్వరు విడిపించేవారు లేక మరి చాలా కృంగిపోతున్నారు కదా, ఎంతగానో మరి కృషించిపోతున్నారు కదా. నేను ఎలా విడిపిస్తాను, నా వల్ల ఏమవుతుంది అనుకుని బాధపడుతున్నారు. కనుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు, బిడ్డా ఇదిగో నీ శత్రువు చేతిలోంచి నిన్ను నేను విమోచిస్తాను అని ప్రభు సెలవిస్తున్నారు. దేవుని బిడ్డ చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోల కాలంలో మరి ఒకానొక దినాన షద్రకు మేషాకు అబేద్నెగోల్ని నెబుకద్నెజర్ రాజు ఆయన ఒక ప్రతిమ చేసి ఆ ప్రతిమకు నమస్కారం చేయమంటే మరి ఆ యొక్క షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు నమస్కారం చేయనన్నారు కదా, వారు పూజించనన్నారు కదా, వారు ఆరాధించనన్నారు కదా. దేవుని బిడ్డ, అందువలన నెబుకద్నెజర్ రాజు అగ్నిగుండంలో వేస్తానని వారిని మరెంతగానో ఆ అగ్నిగుండంలో వేస్తానని వారికి చెప్పున్నారు. అటువంటి సమయంలో కూడా మరి వారు ధైర్యంగా నిలిచారు కదా. అప్పుడు నెబుకద్నెజర్ రాజు అంటున్నాడు వారితో, నేను మిమ్మల్ని అగ్నిగుండంలో వేయబోతున్నాను, నా చేతిలోంచి మిమ్మల్ని విడిపించగలిగిన వాడు ఎవడు అని నెబుకద్నెజరు రాజు అంటున్నాడు. ప్రియదేవుని బిడ్డ, అవును, ఆయన అంటున్నాడు, నేను రాజును కదా, నేను చక్రవర్తిని కదా, నా చేతిలో మీరున్నారు, మీరు నాకు బానిసలు, మీరు నా స్వాధీనంలో ఉన్నారు, మిమ్మల్ని ఎవ్వరు విడిపించగలరు అని అన్నప్పుడు వారు చెప్పారు కదా, అయ్యా రాజా, ఇదిగో మమ్మల్ని నీ చేతిలో విడిపించగలిగిన సమర్థుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన అగ్నిగుండంలో కూడా వస్తాడు. మమ్మల్ని ఆయన రక్షించగలిగిన దేవుడు, విడిపించగలిగిన దేవుడు, మేము ఆరాధిస్తున్న దేవుడని వారు చెప్పినప్పుడు దేవుని బిడ్డ చూడండి, మరి రాజు అగ్నిగుండంలో వేసినప్పటికీ దేవాది దేవుడు ఆ అగ్నిగుండములో నుంచి ఆ యొక్క మరి ముగ్గురు వ్యక్తులను కూడా విడిపించినట్లుగా దేవుని వాక్యాల్లో మనం చూస్తున్నాం కదా. మరి వారిని విడిపించిన దేవుడు, శత్రువు చేతుల నుంచి వారిని విడిపించిన దేవుడు ఇప్పటికి కూడా సజీవుడుగానే ఉన్నాడు. దేవుని బిడ్డ, ఆయన బ్రతికి ఉన్న దేవుడు అయి ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను కూడా నీ శత్రువు చేతిలోంచి నేను విమోచిస్తానని ప్రభు సెలవిస్తున్నారు. దేవుని బిడ్డ, భయపడకండి, ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని దేవుడు విడిపించబోతున్నాడు. మీ కుటుంబాల శత్రువు చేతుల నుంచి విడిపించబోతున్నాడు. నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు, అలాగే నీ భూములు, నీ ఆస్తులు అన్నీ ఏ శత్రు చేతిలో ఉన్నాయో, ఏ శత్రు చేతిలో ఉండి మ్రగ్గిపోతున్నారో, విడుదల లేక మీరు మ్రగ్గిపోతున్నారో, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు. నేను మిమ్మల్ని విమోచిస్తానని ప్రభు అంటున్నాడు. ప్రియ బిడ్డ, ఈ మాట నమ్ముతున్నావా? ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నావా? ఈ మాటను నమ్మి నువ్వు రిసీవ్ చేసుకో, ధైర్యం తెచ్చుకో, నీకు విడుదల కలగబోతుంది. నీకు విడుదల కలగబోతుంది, నీ కుటుంబానికి విడుదల కలగబోతుంది, నీ బిడ్డలకు విడుదల కలగబోతుంది, నీ ఆస్తికి విడుదల కలగబోతుంది, నీ భూములు రాబోతున్నాయి. మరి నమ్మండి, వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఈ మంచి వాగ్దానం ఈ ఉదయకాలం నాకు ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా, thank you jesus అని యేసయ్యకి thanks చెప్తారా ప్రియ బిడ్డ? మరి అందరం కూడా కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మహోన్నతులకు దేవునికి వందనాలు, స్తోత్రాలు, నీ ఘనమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాలపు వేళ నాయన మీరు ఇచ్చిన ప్రభా శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు ప్రభా. యేసయ్యా, మీరు అంటున్నారు నాయన, ఇదిగో తండ్రి శత్రువుల చేతిలోంచి నిన్ను నేను విమోచిస్తానని మాకు వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దానాన్ని మేము నమ్ముతున్నామయ్యా, ఈ వాగ్దాన్ని మా హృదయంలోకి రిసీవ్ చేసుకున్నామయ్యా. ఖచ్చితంగా నువ్వు విడిపించే దేవుడు అయి ఉన్నావు ప్రభా. దేవా నాయన, నీకు మాత్రమే విడిపించగలిగిన సామర్థ్యత ఉంది ప్రభా. అయ్యా, ఈ యొక్క ఉదయకాలపు వేళ అయ్యా నీ బిడ్డలు, వారి కుటుంబాలు, అయ్యా ఇదిగో వారి పిల్లలు, వారి భర్త, వారి భార్య, ఇదిగో తండ్రి ఎటువంటి శత్రు చేతుల్లో బంధకాల్లో మ్రగ్గిపోతున్నారో తండ్రి నాయన, యేసయ్యా నాయన వారిని జ్ఞాపకం చేసుకుని వారికి విడుదల కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. వారికి విడుదల కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా. వారి భూములు శత్రు చేతులకు వెళ్ళిపోయినాయ్యా. అయ్యా వారు విడిపించుకోలేకపోతున్నారయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన నీ పాద సన్నిధిలో మొర్ర పెడుతున్నాం ప్రభువా. అయ్యా వారి భూములు ఆ శత్రు చేతులోంచి విడిపించబడును గాక, సహాయం చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా ఇదిగో తండ్రి ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు అయ్యా ఇదిగో వారి పిల్లలు అయ్యా శత్రు చేతులు ఉన్నారేమో అయ్యా, తల్లి తండ్రులు ఎంతో బాధపడుతున్నారేమో, వారిని విడిపించలేక అయ్యా అల్లాడిపోతున్నారేమో ప్రభువా. ఈ ఉదయ కాలపు వేళ వారిని దర్శించండి, వారి బిడ్డల్ని తాకండి ప్రభువా. అయ్యా ఆ శత్రు చేతిలోంచి వారికి విడుదల కలుగును గాక. అయ్యా వారి భర్తకు విడుదల కలుగును గాక, వారి భార్యకు విడుదల కలుగును గాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దురాత్మ చేతబడి మాంత్రిక శక్తులు, దురాత్మ శత్రువు ప్రభా అయ్యా ఎంతగానో కుటుంబాలను ఆవరిస్తున్నాడు అయ్యా. అయ్యా కొన్ని కుటుంబాల శత్రు చేతులకు వెళ్ళిపోయినాయి అయ్యా. ఇదిగో తండ్రి నాయన అటువంటి కుటుంబాలకు విడుదల కలుగును గాక ప్రభా, సహాయం చేయండి నాయన. అలాగే నాయన రోగ పీడితులై బాధపడుతున్నారేమో వారిని ముట్టి తాకి స్వస్థపరచండి నాయన. అలాగే నాయన అయ్యా ప్రభా ఈ యొక్క దినమున ప్రభా ఎవరైతే మ్యారేజ్ డేస్ బర్త్డే చేసుకున్నారో వారి జీవితంలో నీ గొప్ప కార్యములు జరుగును గాక అయ్యా. నూతన దీవెన వారికి ప్రకటిస్తున్నాం ప్రభా దేవా. అలాగే ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.